మన బట్టలు తీసుకుని పోయి కుండలో నీళ్లు పోసి ఆ కుండపైన బట్టలన్నీ చుట్టిపెట్టి ఆవిరితోటి చక్కగా ఉడకబెట్టి ఇవన్నీ బాగా ఉడికి వేడైపోయిన తర్వాత ఆ ఆవిరిలో మొత్తం ఇన్ఫెక్షన్ అంతా వెళ్ళిపోతే అప్పుడు వాటిని చక్కగా ఉతికి అది కూడా సున్నంలో వేసి చౌడు మట్టి, చౌడు మట్టి అంటే కాస్టిక్ సోడా. ఈరోజు రిన్ను డెట్టు ఇంకేదో వస్తున్నాయి కదా, కాస్టిక్ సోడా. అది అక్కడక్కడ మన పొలాల్లోనే కొంత భూమి చౌడు తేలిపోతే మన రజకులు అక్కడికి వెళ్ళి రెండెద్దులు బండ్లు కట్టుకొని పోయి అవి తీసుకొచ్చుకుంటారు. అందరూ ఒక 10 కుటుంబాలు 20 కుటుంబాల వాళ్ళు ఒక 5-10 బండ్లు కిరాయికి తీసుకొని పోయి ఆ మట్టి అంతా తెచ్చి వాళ్ళ ఇళ్ల మధ్యలో పోసుకొని అవి భాగాలు పంచుకుంటారు. ఆ మట్టి అంతా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆ చౌడు మట్టితోటి మన బట్టల్ని శుభ్రం చేసి మనకిస్తారు. ఇప్పుడు ఈ వ్యవస్థలో సైన్స్ ఉందా లేదా? కులం అని ఒక పేరు చెప్పి దాని వెనక ఉండే దేన్ని చెప్పకుండా ఏం చేశారు? దీని మాట ఎందుకు చెప్తున్నానో తెలుసా? కుల వ్యవస్థలన్నీ కూడా దెబ్బతినిపోయి 1000 సంవత్సరాల పాటు ఆర్థికంగా చితికిపోయిన కులాలు తిరిగి అదే వృత్తుల ద్వారా 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుని ఆర్థికంగా స్థిరపడే సమయంలో మీరు కుల వృత్తులు వదిలిపెట్టేయండి, చదువుకోండి అని చెప్పి ఇటు వృత్తి లేకుండా అటు చదువు లేకుండా వీళ్ళని రోడ్డు మీద నిలబెట్టి మీరు ఆటో నడుపుకోండి, సైకిళ్ళు నడుపుకోండి అని చెప్పి మన హిందువులందరినీ రోడ్డు మీద పారేశారు. నువ్వు వదిలిపెట్టిన వృత్తులన్నీ ఇంటికి 10 మందిని కని 10 మంది షాపులు పెట్టి ముస్లింలు మొత్తం ఆర్థిక వ్యవస్థను వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు.